పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై పదహారవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. ఈనాటి సువార్త పఠన ధ్యానాంశం హృదయ పరివర్తనము కలిగించుట కొరకే. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలైనా వారిలో పరివర్తన కలగలేదు. అయ్యో ఓ కొరాసీనుపురమా, అయ్యో బెత్సైదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములలో జరిగియుండినచో ఆ పురజనులెప్పుడో గోనె పట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తన పొందియుండెడి వారే. కావున తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితి ఏ మేలైందిగా ఉండునని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఓ కఫర్నాంపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడెదవు. నీ యందు చేయబడిన అద్భుత కార్యములు సొదొమపురమందు చేయబడినచో అది నేటి వరకు నిలిచి ఉండేది. తూర్పు తూర్పు దినమున నీ స్థితి కంటే సొదొమవాసుల స్థితి ఏ మేలైనదని నీతో చెప్పుచున్నాను. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని, ధ్యానాంశాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. ఈనాటి సువార్త ధ్యానాంశం అవిశ్వాసం, క్రీస్తు నిరాకరించడం. యేసు సువార్తలో అవిశ్వాస పట్టణములను ఖండించడం గురించి ఆలకిస్తూ ఉన్నాం. యేసు పలుకులలోని తీవ్రతను మనం గమనించగలం. అవిశ్వాసమును ఖండిస్తూ ఉన్నాడు. దానికి కారణం లేకపోలేదు. కొరాసీనుపురం, బెత్సైదాపురం యేసు అంతకు ముందు సందర్శించిన ప్రాంతాలే. యేసు అక్కడ అనేక అద్భుత కార్యములను కూడా చేసినట్టుగా ఆయనే స్వయంగా తెలియజేస్తూ ఉన్నాడు. అన్ని మేలైన ప్రబోధమును ఆలకించి కూడా, ఎన్నో మధురమైన ఘనకార్యములను తిలకించి కూడా ఆ పురవాసులు మారు మనస్సు పొందలేదు. ఇది యేసును బాగా కలవరపెట్టింది. ఈ నగరములు తూరు సీదోను పట్టణములతో పోల్చాడు.
ఇన్ని గొప్ప కార్యములు ఇక్కడ జరిగి ఉంటే వారు హృదయ పరివర్తనను ప్రదర్శించేవారు. పైగా కఫర్నామును కూడా యేసు ఖండిస్తూ ఉన్నాడు. అది యేసు మనసును చాలా బాధ పెట్టింది. చాలా దగ్గరగా ఉండే ప్రాంతం, యేసుకు బాగా ఇష్టమైన ప్రదేశం అయినా వారి అవిశ్వాసానికి యేసు విస్మయం చెందారు. ఎందుకు? వీరి హృదయాలు రాతి వలె ఎంత కరుకుగా ఉన్నాయి అని బాధపడ్డారు. ఆ బాధను ఒక అసహన రూపంలో చూపించారు. యేసు మనకు కూడా అనేక అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. మనం కూడా ఇంకా మందమతుల వలె, అవిశ్వాసుల వలె ఉంటున్నామా? యేసు అసహనానికి, కోపానికి గురి అవుతూ ఉన్నామా? ఇకనైనా మారు మనసు పొందుదాం, ప్రభువును అంగీకరించుదాం. దేవుడు మనలను దీవించుగాక. ఈనాడు తల్లి శ్రీ సభ ప్రత్యేకంగా కార్మెల్ మాత పండుగను కొనియాడుతూ ఉండగా క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో ఈ పండుగను ఏర్పాటు చేయటం జరిగింది. పన్నెండు వందల యాభై ఒకటిలో ఇంగ్లాండ్లో స్లూకు గురువర్యులకు ప్రత్యక్షమై ఉత్తరీయమును అందించారు. మరి మరి తల్లి యొక్క దీవెనల ద్వారా ఈనాడు ప్రభుకి అత్యంత విశ్వాసపాత్రులుగా జీవించడానికి సహాయపడుదురుగాక. ప్రభు మన యొక్క జీవితాలను చూసి, మన యొక్క క్రియలను చూసి అయ్యో అని మన పేరు పెట్టి పిలవక ముందే ప్రభుని విశ్వసించుదాం, ఆయన అడుగు బాటల్లో నడుద్దాం. దయగల సర్వేశ్వరుడు మనకు దృఢమైన విశ్వాసాన్ని, మంచి జీవితాన్ని దయచేదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.